లయన్స్ క్లబ్ అన్నదానం. కరీంనగర్లోని కళాభారతి సమీపంలో Lions Club of International three twenty G ఆధ్వర్యంలో మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమం నిర్వహించారు. సుమారు రెండు వందల మందికి లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఉచితంగా భోజనం వడ్డించారు. జనవరి మూడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు సర్వీస్ వీక్ను పాటిస్తూ సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని క్లబ్ ప్రతినిధి హనుమన్ల రాజిరెడ్డి అన్నారు. గత తొమ్మిది నెలలుగా మీల్స్ అండ్ వీల్స్ ద్వారా అన్నప్రసాద వితరణ చేపడుతున్నామని, ఈ కార్యక్రమంలో hunger relief chairman Hanumandla Rajireddy, region chairperson Vadakapuram Jagadeeswarachari, Lions Club Satavahana అధ్యక్షులు తిరుపతి రెడ్డి, ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
హంగర్ వీక్లో భాగంగా ప్రతి చోట ప్రపంచవ్యాప్తంగా మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సగర్వంగా మన ఇండియాకు చెందినటువంటి ఏపీ సింగ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి ఒక్క చోట ఏ ఒక్కరు కూడా ఆక ఆకలితో ఎవరు కూడా అన్నార్థులు కూడా అలమటించొద్దని ఒక చక్కటి ఆలోచనతోని ఏ అన్నార్థులు ఏ ఒక్క ఆకలితోని ఉండొద్దని చెప్పేసి ఆలోచనతోని ఈ యొక్క ప్రోగ్రాంను వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు ప్రతి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున ప్రతి ఒక్క ప్రెసిడెంట్, సెక్రటరీలు ఆల్ ఓవర్గా మన ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే అన్నపూర్ణేశ్వరి అనుగ్రహంతో ఏ ఒక్కరు కూడా ఆకలితో ఉన్నప్పుడు ప్రతి ఒక్క జీవి మన మనలో మన జీవకోటిలో అందరం కూడా కలిసిమెలిసిగా ఉండాలని చెప్పేసి అందరి ఆకలిని తీర్చాలని ఒక మంచి ఆలోచనతోని వారు ఈ సంకల్పాన్ని చేపట్టడం జరిగింది. దానికి గాను త్రీ ట్వంటీ జీ కరీంనగర్ జిల్లా నుండి మేము జిఎల్టీ కోఆర్డినేటర్, నా పేరు ఇనుగుర్తి రమేష్, మా క్లబ్బు తరఫున మా యొక్క జిల్లా తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం. ఇది మూడో తారీఖు నుండి పదకొండో తారీఖు వరకు ఈ సమ ఈ నెలకు మూడో తారీఖు నుండి పదకొండో తారీఖు లోపు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రోజుకు ఒక ఐదు వందల మంది వచ్చినా వెయ్యి మందికి వచ్చినా కూడా వారికి వారి ఆకలి తీర్చడానికి మేమందరం కూడా ఎల్లవేళలా మేము కృషి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దానికి మాకు ఎంతో సంతోషాన్ని, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే పది మందికి ఆకలి ఆకలిని మనం తీర్చిన వాళ్ళం అవుతామని చెప్పేసి మన జన్మ ధన్యమైందని చెప్పి భావిస్తూ నాకు ఈ చక్కటి అవకాశము వచ్చింది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటున్నాం. నా పేరు ఇనుగుర్తి రమేష్. ఇప్పుడు మా మా యొక్క మా యొక్క multiple immediate past multiple chairman మన అల్మల్ల రాజిరెడ్డి గారు మిగతా విషయాలను వారు మాట్లాడతారు.
Lions International district three twenty G తరపున హంగర్ రిలీఫ్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో త్రీ ట్వంటీ జీ నుంచి కూడా రెగ్యులర్గా ఇక్కడ హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏపీ సింగ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇచ్చిన పిలుపు మేరకు త్రీ ట్వంటీ జీలో ప్రతి క్లబ్ నుంచి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమము మూడవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ, అలాగే కరీంనగర్లో చూసినట్లయితే ప్రతిరోజు సివిల్ హాస్పిటల్లో మరియు వెంకటేశ్వర టెంపుల్ దగ్గర ప్రతిరోజు దాదాపుగా మూడు వందల మందికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మరియు మధ్యాహ్నం లంచ్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వారం రోజులు కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ ఇది. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఆకలితో అలమటించకూడదు అన్న ఉద్దేశంతోనే నిర్వహిస్తా నిర్వహిస్తున్న ప్రోగ్రామ్ ఇది. కాబట్టి దీనికి ప్రజలందరూ కూడా సహకార సహకారం అందించాలని చెప్పి, అలాగే లయన్ మెంబర్స్ అందరూ కూడా సహకారం అందించాలని చెప్పి ముఖ్యంగా కోరుకుంటూ thank you thank you. Long live Lionism. Lion Hanumanla Rajeev.